సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ వారి యేసుతో టీవీ గాని ఈ ప్రోగ్రాంలోనికి స్వాగతం, సుస్వాగతం. మరి గత కొన్ని ఎపిసోడ్స్గా మనం ఏం చూస్తూ వస్తున్నాము అంటే యేసు ప్రభువు యొక్క దేవత్వాన్ని, ఆయనకున్నటువంటి దైవ గుణ లక్షణాలను గురించి మనము అధ్యయనం చేస్తూ వస్తున్నాం. ఆయన నేను ఎక్కడైనా దేవుణ్ణి నన్ను ఆరాధించండి అని చెప్పుకున్నాడా? అలా చెప్పుకోలేదు కాబట్టి ఆయన దేవుడు కాదు అన్నటువంటి ప్రశ్నను మన సహోదరులు తీసుకుని వస్తూ ఉంటే ఆ ప్రశ్నకు లేఖనాధారమైనటువంటి జవాబును మనం చూస్తున్నాం. ఒక మాట మనం గుర్తుంచుకోవాలి, ఏమిటి అంటే మనము యేసు క్రీస్తును మన లేఖనాలు అంటే అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథములో తప్ప వేరే చోట వెతకాల్సినటువంటి అవసరం లేదు. ఆయన గురించినటువంటి ఉనికి, ఆయనకున్నటువంటి గుణలక్షణాలు, ఆయనకున్నటువంటి మరి దేవత్వము యొక్క డిస్క్రిప్షన్ లేకపోతే దేవత్వము యొక్క ఆ వివరణ బైబిల్ గ్రంథంలో సంపూర్ణంగా ఉంది అన్న విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నాను. బైబిల్ గ్రంథానికి బయట యేసు ప్రభువును వెతికే ప్రయత్నం చేసి వేరే గ్రంథాలకు కూడా బైబిల్ గ్రంథానికి ఉన్నటువంటి ప్రమాణాన్ని లేకపోతే వేరే గ్రంథాలకు కూడా బైబిల్ గ్రంథానికి ఉన్నటువంటి ఉన్నతమైన స్థాయిని కల్పించడం కంటే కూడా యేసు ప్రభువును మన గ్రంథంలో ఆయన చెప్పినట్లుగా మనం వెతుక్కుంటే చాలు, ఆయనను అర్థం చేసుకుంటే చాలు. మన గ్రంథంలో అంటే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి యేసు ప్రభువు తన్ను తాను దేవునిగా ప్రకటించుకున్నాడు, తన్ను తాను సృష్టికర్తగా ప్రకటించుకున్నాడు, తనకు ప్రార్థన చేయమని చెప్పాడు, తన ఎదుట సాగిలపడిన వారిని వారి ఆరాధనను స్వీకరించాడు అన్న విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తూ వస్తున్నాను, తెలియజేస్తూ వస్తున్నాను. మీకు అందరికీ తెలిసిన విషయాలనే మరొకసారి నెమరు చేసుకునే విధంగా నేను మీ వద్దకు తీసుకుని వస్తున్నాను. ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి వచనంలో దేవుడు సృష్టికర్తగా చెప్పుకున్నాడు. ఆయన నిత్యుడుగా అంటే ఏదీ లేనప్పుడు కూడా ఆయన ఉనికి ఉన్నట్లుగా చెప్పుకుంటే, యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మరి ఆది యందు నేను ఉన్నవాడను అన్నట్లుగా యేసు ప్రభువు వాక్యముగా ఆయన తను తాను పరిచయం చేసుకుంటూ మన మధ్యకు వస్తున్నట్లుగా మనం గమనించాలి. ఆది కాండము మొదటి అధ్యాయము బైబిల్ గ్రంథంలో ఎంత ప్రాముఖ్యమో యోహాను సువార్త మొదటి అధ్యాయం కూడా బైబిల్ గ్రంథంలో అంతే ప్రాముఖ్యము అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి మూడు వచనాలు, ఆ తర్వాత పద్నాలుగో వచనం గనక మనం చదివితే యేసు ప్రభువు ఈ సృష్టికి ముందు, జగత్తు ఉత్పత్తికి ముందు నుంచి ఆయన ఉన్నాడు అన్న విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఆయన ఉండటం మాత్రమే కాదు, ఆయన సశరీరుడై శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించటానికి వచ్చాడు అన్న విషయాన్ని మనము గుర్తు చేసుకోవాలి. ఏ విధంగా అయితే మలాఖీ మూడవ అధ్యాయము ఆరో వచనంలో దేవుడు మార్పు చెందని వాడుగా ఉన్నాడో అదే విధంగా యేసు ప్రభువు కూడా హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడుగా పిలువబడ్డాడు. ఈయన ఏ మార్పుకు చెందని వాడు దేవుడు తప్ప ఇంకెవరవుతారు? లూకా సువార్త రెండు యాభై రెండులో పోయిన ఎపిసోడ్లో మనం చూసుకున్నట్లుగా ఆయన జ్ఞానమును తెలుసుకుంటూ ఆయన మానవుడిగా సశరీరుడిగా వచ్చినప్పుడు నేర్చుకున్న మాట నిజమైనప్పటికీ హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆయన మరి లోబడి ఉండే గుణాన్ని నేర్చుకున్నాడు, లోబడి ఉండుట నేర్చుకున్నాడు, విధేయతను నేర్చుకున్నాడు అన్నమాట బైబిల్ గ్రంథము ఆయన మానవుడిగా శరీరము పుచ్చుకొని వచ్చినప్పుడు ఆయన చేసినటువంటి, ఆయన ఉంచుకున్నటువంటి లిమిటేషన్స్, ఆయన ఉంచుకున్నటువంటి హద్దులు ఎల్లల గురించి మాట్లాడుతూనే ఆయన యొక్క ఔన్నత్యాన్ని గుర్తు చేస్తూ ఆయన యొక్క దేవత్వాన్ని మనకు పరిచయం చేస్తూ హెబ్రీయులకు రాసిన పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఆయన అనగా యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు అన్న విషయాన్ని కూడా మనకు గుర్తు చేస్తున్నాడు. నిన్న నేడు నిరంతరము మానవుడిగా ఉన్నాడా? మరి ఎలా ఉండగలుగుతాడు? నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు దేవుడు కాక మలాకి గ్రంథము మూడవ అధ్యాయము ఆరో వచనంలో చెప్పినట్లుగా ఇంకెవరవుతారు అన్నది మనము గమనించాలి. అంత మాత్రమే కాదు, ఆయన యెషయా గ్రంథము ఆరవ అధ్యాయం మూడవ వచనంలో మరి యెషయా చూసినప్పుడు పరిశుద్ధుడు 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 అని ఏ దేవుని గురించి అయితే పొగుడుతున్నారో, ఏ దేవుణ్ణి అయితే ఆ దూతలు ఆరాధిస్తున్నారో అదే విధంగా యేసు ప్రభువు కూడా రెవల్యూషన్ అంటే ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయంలో పరిశుద్ధుడు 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 అని పొగడబడటం మనం చూస్తాం. దేవునికి మాత్రమే ఉండవలసినటువంటి ఈ గుణలక్షణాలు అనగా నిత్యము ఉండేటటువంటి దేవుడు, మరి పరిశుద్ధుడైనటువంటి దేవుడు, అలాగే ఎప్పటికీ మార్పు చెందినటువంటి దేవుడు అన్నటువంటి ఈ గుణలక్షణాలు, నిస్తరమైనటువంటి గుణలక్షణాలు యేసు ప్రభువులో ఉండటం మనం చూస్తాం. గత ఎపిసోడ్లో మనం ఏం చూసాము అంటే ఆయన ఆయనకున్నటువంటి సర్వజ్ఞత అంటే ఆమ్నిసెన్స్ అన్నటువంటి గుణలక్షణాన్ని గురించి మనం చూసాం. అదేవిధంగా ఆయనకున్నటువంటి సర్వవ్యాప్తము అంటే ఆమ్ని ప్రెజెన్స్ అన్నటువంటి గుణలక్షణాన్ని గురించి కూడా మనం చూసాం. ఈ ఎపిసోడ్లో అలాంటిదే ఇంకొక ఆమ్ని యాట్రిబ్యూట్ గురించి మనం చూడబోతున్నాం. ఇంకా కొన్ని ఆమ్ని యాట్రిబ్యూట్స్ మనం చూసుకుని ఈ సిరీస్ను ముగించే ప్రయత్నం చేద్దాం. నేను ఒకసారి రీక్యాప్గా ఈ మాటలు చెబుతాను. ఏంటి అంటే మనం ఐదు రకాలుగా యేసు ప్రభువు యొక్క దేవత్వాన్ని మనము గుర్తు చేసుకుంటున్నాం. ఏమిటి అంటే మొట్టమొదటిది, యేసు ప్రభువు దేవునికి మాత్రమే ఉన్నటువంటి పేర్లను కలిగి ఉన్నాడు. యేసు ప్రభు దేవుడు మాత్రమే చేయగలిగినటువంటి పనులు చేస్తున్నాడు. యేసు ప్రభు దేవుడు మాత్రమే కూర్చునే పీఠం పైన కూర్చుంటున్నాడు. నాలుగవదిగా యేసు ప్రభు దేవునికి మాత్రమే రావలసినటువంటి ఘనతను, ఆరాధనను ఆయన పొందుకుంటున్నాడు. ఐదవదిగా అతి ప్రాముఖ్యంగా యేసు ప్రభువు దేవుడు మాత్రమే కలిగి ఉన్నటువంటి నిస్తరమైన గుణలక్షణాలను కూడా కలిగి ఉన్నాడు అన్న విషయాన్ని మనం చూసుకుంటున్నాం. ఆ నిస్తరమైన గుణలక్షణాలలో కొన్ని ఏం చూసుకున్నాము అంటే ఆయన సర్వజ్ఞుడు అని చూసుకున్నాం, ఆయన సర్వవ్యాప్తి అనేటటువంటి గుణం కలిగిన వాడు అన్నటువంటి విషయాన్ని చూసుకున్నాం. ఈరోజు ఏం చూసుకున్నాము అంటే ఆయన నిత్యుడు అన్న విషయాన్ని మనం చూసుకున్నాం. దేవుడు మాత్రమే నిత్యుడు అని మర్చిపోకండి. పరిశుద్ధుడు అన్న విషయాన్ని చూసుకున్నాం. దేవుడు మాత్రమే పరిశుద్ధుడు అని మర్చిపోకండి. అదేవిధంగా ఆయన మార్పు చెందని వాడు అని చూసుకున్నాం. దేవుడు మాత్రమే మార్పు చెందని వాడు అన్న విషయాన్ని మర్చిపోకండి. అదేవిధంగా దేవుడు ప్రేమామయుడు, లేకపోతే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అన్న విధంగా దేవుని వాక్యము మొదటి యోహాను పత్రిక చెబుతా ఉంది. గాడ్ is love అని చెప్తా ఉంది. ఆ ప్రేమ యొక్క ఎక్స్ప్రెషన్, ఆ ప్రేమను మనకు ప్రకటించే ఒకానొక మరి పద్ధతి ఏమిటో తెలుసా? దేవుడు తన ప్రియ కుమారుడైనటువంటి యేసు ప్రభువును పంపించటం. యేసు ప్రభువు స్వతహాగా స్వచ్ఛందంగా మన కోసం తన ప్రాణాన్ని సైతం ప్రేమించాడు కాబట్టి పెట్టడం. ఒకరి కొరకు ఇంకొకరు ఎవరైనా ప్రాణం పెడతారా అంటే బహుశా పెట్టలేరేమో. కానీ ఈయన తన తన తండ్రి యొక్క ఒడిని విడిచిపెట్టి సర్వలోకము కొరకు ప్రాణం పెట్టి నేను ప్రేమామయుడిని అని నిరూపించుకున్నటువంటి దేవుడు. కనుక దేవుడు మాత్రమే అయ్యున్నటువంటి నిస్తరమైన మంచి గుణము, నిస్తరమైనటువంటి ప్రేమ యేసు ప్రభువు కనపరుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. I am love అని చెప్పుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇది దేవుడు తప్ప ఇంకెవరైనా చెప్పుకోగలరా? ఇది దేవుడు తప్ప ఇంకెవరైనా చేయగలరా అన్న విషయాన్ని ఒకసారి మనం గమనించాలి. ఎందుకంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో మనము గత ఎపిసోడ్లో చూసుకున్నట్లుగా ఆయన తన్ను తాను తగ్గించుకుని దేవత్వమును విడిచిపెట్టకూడని భాగ్యముగా ఎంచుకొనకుండా ఆయన మన కొరకు దాసునిగా, రిక్తునిగా మారి ఆయన తన ప్రేమను చూపించటానికి మరణము వరకు మనల్ని ప్రేమించాడు అన్న విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఈరోజు అతి ప్రాముఖ్యమైన ప్రశ్నకు సమాధానంగా మనం ఏం చూడబోతున్నాము అంటే, యేసు ప్రభువు సర్వశక్తిమంతుడు, ఆమ్నిపోటెంట్ గాడ్ అన్న విషయాన్ని మనం చూడబోతున్నాం. సృష్టికర్త అని చూడబోతున్నాం. మరి యేసు ప్రభువు యొక్క ఈ నిస్తరమైన గుణ లక్షణాలను చూడటానికి ముందు ఆయన ఎక్కడైనా నేను దేవుణ్ణి అని చెప్పుకున్నాడా? ఆయన ఎక్కడైనా నన్ను ఆరాధించండి అన్నటువంటి ఒక అన్ఈక్వివోకల్ స్టేట్మెంట్ అడిగాడా అన్నటువంటి ఈ ప్రశ్నను ఒకసారి చూడండి. ఇప్పుడు మొదటిగా యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయం రెండవ వచనం గనక మనం చూస్తే, నీవు సమస్త క్రియలు చేయగలవాడవు అంటూ యోబు దేవుణ్ణి ఆయన ఘనపరుస్తున్నట్లుగా మనం చూస్తాం. అంటే ఆయన సమస్తము చేయగలవాడు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. He is a omnipotent God. ఆయనకు చేత కానిది, ఆయన చేయలేనిది ఏది లేదు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మరి అదే మాటను లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఏడో వచనంలో కూడా మనకు కనిపిస్తుంది. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పాడు. అంటే దేవుడు ఏదైనా చెబితే నేను చేస్తాను అని ఆయన చేసి తీరతాడు అన్నటువంటి మాటను లూకా సువార్త కూడా మనకు గమని మనకు గుర్తు చేస్తా ఉంది. అంటే మనము గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, దేవుడు సర్వశక్తిమంతుడు, దేవుడు చెబితే చేస్తాడు, ఆయనకు చేత కానిది ఏది ఉండదు, ఆయన సర్వము చేయగలవాడు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అయితే నిజంగా దేవునికి ఉన్నటువంటి ఈ నిస్తరమైనటువంటి అబ్సల్యూట్ అట్రిబ్యూట్, నిస్తరమైన గుణ లక్షణము యేసు ప్రభువుకు ఉందా అని మనం గమనించాలి. యేసు ప్రభువుకు ఒకవేళ ఉంటే ఎక్కడ ఆయన ఈ గుణలక్షణాన్ని చాటుకున్నాడు అన్న విషయాన్ని గమనించాలి. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయానికి గనక వెళితే ఎనిమిదవ వచనంలో చక్కటి మాట యేసు ప్రభువు చెబుతున్నట్లుగా మనం చూస్తాం. ఇదిగో చూడండి, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం, అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడును అగు ప్రభువు సెలవిస్తున్నాడు. ఇంతకంటే ఎక్కువ ప్రూఫ్ ఏం కావాలి? యేసు ప్రభువు తన సొంత మాటలతో ఏం చెప్పుకుంటున్నాడు అంటే, సర్వాధికారియు దేవుడును ఆయన నేను అల్ఫను ఒమేగను, నేను వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను అని నిత్యుడును అన్న విషయాన్ని నిస్తరమైన ఒక అట్రిబ్యూట్ను, నిస్తరమైన ఒక గుణ లక్షణాన్ని తన సొంత నోటితో చెబుతున్నాడు. యోహానుకు ఏమని చెబుతున్నాడు అంటే, నేను అల్ఫను ఒమేగను, నేను వర్తమాన భూత భవిష్యత్ కాలాలలో ఏకరీతిగా ఉండువాడిని, నేను సర్వాధికారి అయిన దేవుడిని అంటున్నాడు. సర్వాధికారి అయిన దేవుడు అన్నటువంటి నిస్తరమైన లక్షణము యేసు ప్రభువుకు ఎక్కడి నుంచి వచ్చింది అన్న విషయాన్ని మనం గమనించాలి. ఒకరిస్తే పొందుకున్నదా లేక ఆయన స్వతహాగా కలిగి ఉన్నవాడా అన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే మన స్నేహితులు ఇంకొక మాట చెబుతారు, ఈ ఈ నిస్తరమైనటువంటి గుణలక్షణమైనటువంటి సర్వము చేయగల శక్తి దేవుడే ఆయనకిచ్చాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో సర్వాధికారము నాకు ఇవ్వబడి ఉంది అన్నట్లుగా యేసుప్రభువే చెప్పాడు కదా అంటూ అంటూ ఉంటారు. యేసు ప్రభువు మన మరణ తర్వాత, యేసు ప్రభు మరణించిన తర్వాత తిరిగి లేచి ఆయన ఏమంటున్నాడు అంటే, నేను ఇంతకు ముందు కలిగి ఉన్నటువంటి సర్వాధికారాన్ని, నేను నాకు సృష్టికి ముందు నుంచి ఉన్నటువంటి ఈ మహిమను దేవుడు నాకు తిరిగి ఇచ్చాడు, ఆయన నాకు తిరిగి ఇచ్చేశాడు అని చెప్పేటటువంటి మాటను కాంటెక్స్ట్కి బయట, సందర్భానికి బయట కోట్ చేస్తూ ఏమంటారంటే, దేవుడిస్తే వచ్చింది అంతేకాని ఆయనకు స్వతహాగా ఏమి రాలేదు అంటారు. ఇప్పుడు మనం అడగాల్సినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, దేవుడు ఇంకెవరినైనా ఇలాంటి నిస్తరమైనటువంటి గుణలక్షణాలు ఇచ్చి దేవునిగా చేస్తాడా అని అడగాలి. దేవుడు ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా అని చెబుతున్నటువంటి బైబిల్ గ్రంథము ఇంకొక ప్రవక్తను మరణము నుంచి తిరిగి లేచిన తర్వాత దేవుని వంటి ప్రవక్తగా చేసే దేవుడేనా మన దేవుడు అని మనం అడగాలి. బైబిల్ గ్రంథంలో దానికి ఎలాంటి ఆధారము లేదు. ఒక దేవుణ్ణి ఇంకొక దేవుడు సృష్టించాడు అని అంటే నిర్వచన రీత్యా సృష్టింపబడిన వాడు దేవుడే కాదు అన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఆ ఇంగితాన్ని మనం సంపాదించాలి అని నేను మనవి చేసుకుంటున్నాను. దయచేసి గమనించండి, నిస్తరమైనటువంటి సర్వాధికారము అన్నటువంటి ఈ గుణలక్షణము కేవలము దేవునికి మాత్రమే ఉండి తీరుతుంది అని గమనించాలి. ఇదే మాటను మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదిలో ఉన్నటువంటి మాటను, మరి ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనము యొక్క పరిధిలో చూస్తే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం ఏం చెబుతా ఉంది అంటే సర్వాధికారి అయిన దేవుడు అని యేసు ప్రభు గురించి చెబుతా ఉంది. సర్వాధికారి అయిన దేవుడు ఏమంటున్నాడు అంటే, నేను సర్వాధికారము గలవాడిని గనుక మీరు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని అంటున్నాడు. నేను మీ ముందు నిలబడి ఈరోజు యేసు ప్రభువును గురించినటువంటి సువార్త మీకు తెలియజేస్తున్నాను. మీరు ఒకవేళ అబద్ధము నమ్ముతూ ఉంటే, యేసు ప్రభువు కేవలము ప్రవక్త అన్నటువంటి పచ్చి అబద్ధాన్ని నమ్ముతూ ఉంటే, యేసు ప్రభువు సిలువపై చనిపోలేదు అన్నటువంటి పచ్చి అబద్ధాన్ని మీరు నమ్ముతూ ఉంటే, మభ్యపెట్టేటటువంటి మాటను మీరు నమ్ముతూ ఉంటే, నిజంగా దేవుని కోవకు చెందిన వారుగా మీరు అవ్వాలి అంటే యేసు ప్రభువు దేవుడని, ఆయన సిలువపై మరణించాడని, మరణించి తిరిగి లేచి మరణాన్ని జయించి నీకోసం తిరిగి రాబోతున్నాడు అన్నటువంటి విషయాన్ని మీరు నమ్మాలి అని నేను మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. ఎందుకో తెలుసా? ఒకరోజు ఆయన ఈ సృష్టి యావత్తుకు తీర్పు తీర్చేవాడుగా రాబోతున్నాడు అని మనం గత ఎపిసోడ్స్లో కూడా చూసుకున్నాం. మరి దేవుని యొక్క సర్వశక్తిమంతుడు అన్నటువంటి మాటను గుర్తు చేస్తూ ఇంకొక మాట చూస్తారా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. సమస్తమును తనకు లోపరచుకొనజాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపము గలదానిగా మార్చును అని అంటున్నాడు. ఆయన ఎవరంట? సమస్తమును లోబరుచుకొనగల శక్తి గలవాడంట. సమస్తమును లోబరుచుకొనగల శక్తి గల ప్రవక్త ఎవరైనా ఉన్నాడా అండి అని మనం అడిగితే మనల్ని ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వారి దగ్గర సమాధానం ఉండదు. ఎందుకు అంటే వారి పరిధిలో, వారికి ఉన్నటువంటి పరిధిలో ఏ ప్రవక్త కూడా అలాంటి పనులు చేయటానికి వీలు లేదు. దేవుడు తప్ప ఇంకెవరూ సమస్తాన్ని లోబరుచుకోలేరు. కానీ యేసు ప్రభువు గురించి బైబిల్ గ్రంథం ఏం చెబుతా ఉంది అంటే, ఆయన సమస్తాన్ని లోబరుచుకునేవాడు, ఆయన చిత్తము తన తన ఇష్టం వచ్చినట్లు చేయగలవాడు అని దేవుని వాక్యం చెబుతూ ఉంటే, ఆయన నేను దేవుణ్ణి, నన్ను ఆరాధించండి అని ఎక్కడా చెప్పుకోలేదే అని మనం అడిగితే దాన్ని మనం ఏమంటాము అంటే మూర్ఖత అంటాం. ఎందుకు అంటే స్పష్టంగా ఆయన సమస్తమును లోబరుచుకొనగలవాడు అని నిస్తరమైనటువంటి సర్వాధికారము లేకపోతే సర్వశక్తిమంతము అన్నటువంటి ఈ గుణలక్షణాన్ని యేసు ప్రభు తనలో ఎగ్జిబిట్ చేస్తూ ఉంటే, తనలో ప్రదర్శిస్తూ ఉంటే మనం ఏమడుగుతున్నాం? ఆయన ఇలా చెప్పలేదే అని అంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనం గనక మనం చూస్తే, ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను, ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను, ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను అని అంటున్నాడు. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమును అయి ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి అంటూ దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన. ఎవరండి ఈ ప్రవక్త?
ఏ ప్రవక్త అయినా సరే సృష్టిని తన మాట చేత నిర్వహిస్తూ ఉన్నాడా? ఇది నిస్తరమైనటువంటి దేవునికి ఉన్నటువంటి గుణలక్షణము కాక ఇంకేమవుతుంది? దేవునికి మాత్రమే ఉండవలసినటువంటి ఈ గుణలక్షణాన్ని కలిగి ఉన్నటువంటి ఈ ప్రవక్త ఎవరు? దేవుడు కాక అన్నటువంటి ప్రశ్న మనం వేయాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం మనకు స్పష్టంగా ఏం చెప్పింది అంటే, తన మహత్తుగల మాట చేత దేవుడు మాత్రమే ఈ సృష్టిని నిర్వహిస్తాడు. యేసు ప్రభువు కూడా అలాంటి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు అన్న విషయాన్ని మనకు గుర్తు చేసింది. ఇంకొక మాట చూద్దాం. కొలొస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము, ఏలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. ఏమంట? ఈ ఒక్క మాట చాలదా యేసు ప్రభు యొక్క దేవత్వాన్ని మనం అర్థం చేసుకోవటానికి? శరీరములో దేవునికి ఉండవలసినటువంటి సర్వ పరిపూర్ణత ఏంటి? ఆ సర్వ పరిపూర్ణత అంటే ఆయన సర్వజ్ఞుడైనటువంటి దేవుడు, ఆయన సర్వవ్యాపి అయినటువంటి దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన నిత్యుడు, ఆయన తీర్పు తీర్చువాడు, ఆయన సృష్టికర్త అన్నటువంటి దేవునికి మాత్రమే ఉండవలసినటువంటి ఆమ్ని అట్రిబ్యూట్స్ అంటే నిస్తరమైనటువంటి గుణలక్షణాలు యేసు ప్రభువు కలిగి ఉన్నాడు అని దేవుని వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఆయన ప్రేమ అయి ఉన్నాడు, ఆయన న్యాయవంతుడు, ఆయన అన్నీ తెలిసినవాడు, అన్నీ చేయగలవాడు, అన్నీ సృష్టించినవాడు, అన్నీ నిర్వహించేవాడు. ఇంకా ఏం కావాలి? యేసు ప్రభువు దేవుడు కాదు అని చెప్పటానికి మనకి మన దగ్గర ఇంకేదైనా ఆధారం ఉందా అని మనకు మన మనం గమనిస్తే ఏ ఆధారము మనకు కనిపించదు. యెషయా గ్రంథము ఒక్కసారి చూద్దామా? యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం, యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము ఒకసారి చూద్దామా? ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భూమి భుజము మీద రాజ్యభారము ఉండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అంటూ యేసు ప్రభువు పుట్టటానికి ముందు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆయన యొక్క ఆగమనమును గురించి, ఆయన ఈ పృథ్వీని, ఈ భూమిని, ఈ ధరతిని, ఈ ధరణిని ఆయన దర్శించబోతున్నాడు అని చెప్పే ఒక మాట, ఒక సంఘటనను గుర్తు చేస్తూ యెషయా ప్రవక్త ప్రవచిస్తున్నాడు. ఏమని అంటే, ఆయన వస్తాడు. ఆయన ఎవరంట? రాజ్యభారం ఆయన పైన ఉంటుందంట, ఆయన బలవంతుడైన దేవుడు అంట, ఆయన ఆశ్చర్యకరుడంట, ఆయన ఆచు ఆలోచనకర్తంట, నిత్యము ఉండే నిస్తరమైన గుణము కలిగిన వాడంట, నిత్యుడగు తండ్రి అంట, సమాధానకర్తయగు అధిపతి అంట అని ఆయనకు పేరు పెడుతూ పేరు పెట్టబడుతుందంట. ఈ గుణ లక్షణాలు అన్నీ ఉన్నటువంటి ఏకైక మానవుడు, పుట్టిన వాడు యేసు ప్రభువు మాత్రమే అని బైబిల్ గ్రంథం చెబుతా ఉంది.
మరి దేవత్వము యొక్క పరిపూర్ణత, సంపూర్ణత శరీరములో ఉన్నది యేసు ప్రభువులో అని ఎందుకంటున్నాను అంటే, యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో చూసినటువంటి ఈ మాటలు యేసు ప్రభువులో నెరవేరుతున్నాయి కాబట్టి, మీకా గ్రంథము ఐదవ అధ్యాయం రెండవ వచనంలో ఉన్నట్లుగా ఆయన పురాతన కాలము నుండి శాశ్వత కాలము తన ప్రత్యక్షతలు చూపిస్తూ వచ్చినటువంటి దేవుడు కనుక ఆయన యందు ఈ మాటలు నెరవేరుస్తున్నాడు అని నేను మీకు గుర్తు చేస్తున్నాను. యేసు ప్రభువు తప్ప ఎవరు, ఏ ప్రవక్త ఇలాంటి గుణ లక్షణాలను కలిగి ఉన్నాడు? యేసు ప్రభువు అని చెప్పుకున్నటువంటి ప్రవక్త అయితే, యేసు ప్రభువు ప్రవక్త మాత్రమే అయితే ఆయనలో నిస్తరమైనటువంటి గుణ లక్షణాలు ఎలా వచ్చాయి? ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, ఒక మాట గుర్తుంచుకో. యేసు ప్రభువు నిజమైన దేవుడు అని చెప్పటానికి ఆయనకున్నటువంటి ఈ గుణ లక్షణాలు సరిపోవు అంటారా? ఆయనకున్నటువంటి ఈ గుణ లక్షణాల్లో ఏ ఒక్క గుణ లక్షణము కూడా ఏ వ్యక్తికి అంటే ఏ మనుష్యునికి ఉండటానికి వీలు లేదు, ప్రవక్తకు కూడా ఉండటానికి వీలు లేదు అని మీ గ్రంథమైనా మా గ్రంథమైనా చెబుతుంది, బైబిల్ అయినా ఇంకే గ్రంథమైనా చెబుతుంది. ఇలాంటి గుణలక్షణాలు ఉన్నటువంటి మరి ఈ మనుష్యుడు ఎవరంటారు? దేవుడు కాక ఏ పేరుతో ఈయనను పిలుస్తారు? కేవలము ప్రవక్త అని అంటే ఈ గుణలక్షణాలు ఉండటానికి వీలు లేదు. దేవుడు అని అంటే మనిషి అవటానికి వీలు లేదు అని నువ్వంటే ఇంకా ఏ పేరు పెట్టి పిలుస్తావు? అందుకనే దేవుని వాక్యం ఏం చెబుతా ఉంది అంటే, యేసు ప్రభువు సంపూర్ణముగా మానవుడు, సంపూర్ణముగా దేవుడు అని చెబుతా ఉంది. మనం ఇంతవరకు ఏం చూసామంటే యేసు ప్రభువు సంపూర్ణంగా దేవత్వము కలిగిన వాడు అన్న విషయము కొలస్సీయులకు రాసిన పత్రికలో చూసాం. ఆయన దేవునికి ఉండవలసినటువంటి అన్ని గుణలక్షణాలను కలిగి ఉన్నాడు అని మనం చూసాం. రోగముల పైన అధికారం, మరణం పైన అధికారం, సృష్టి పైన అధికారం, సృష్టిని లోబరుచుకునే అధికారం, సృష్టిని నిర్వహించే అధికారం, అన్నిని తెలిసినటువంటి సర్వజ్ఞత, అన్ని చోట్ల వ్యాపించగలిగినటువంటి సర్వవ్యాప్తము, సర్వకాల సర్వావస్థలలో ఉండగలిగినటువంటి నిత్యత్వము, అందరినీ ప్రేమించగలిగినటువంటి ప్రేమ అనే గుణము, ఆమ్ని బెనెవలెన్స్, ఇవి దేవునికి తప్ప ఇంకెవరికి ఉండటానికి వీలు లేదు అని మామూలు కామన్ సెన్స్ చెబుతుంది, సామాన్య జ్ఞానం మనకు చెబుతుంది. అలాంటప్పుడు ఈ యేసు ప్రభువు దేవుడు కాక ఇంకెవరు? ఈ యేసు ప్రభువు ఒక మాట అన్నాడు. ఏమన్నాడో తెలుసా? పునరుత్థానమును జీవమును నేనే అని అన్నాడు. నేను నా దగ్గరికి రా, జీవ జలముల ఊటలు నీ కడుపులో నుంచి ప్రవహిస్తాయి అని అంటున్నాడు. నువ్వు మాట్లాడినప్పుడు జీవ జలముల ఊటలు ప్రవహిస్తాయంట. నువ్వు కాలు పెట్టిన చోట జీవము ఉంటుందంట. నువ్వు మాట్లాడిన చోట ఆశీర్వాదం అంట. నువ్వు పలికిన మాట నెరవేరుస్తాడంట. నువ్వు తిరిగిన ఊరికి ఆశీర్వాదం అంట. నువ్వు చేసిన పనికి ఆశీర్వాదం అంట. నువ్వు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఆశీర్వాదం, లోపలికి వచ్చేటప్పుడు ఆశీర్వాదం, నిన్ను తలగా ఉంచుతాను గాని తోకగా ఉంచను. ఇన్ని మాటలు చెబుతున్నటువంటి యేసు ప్రభువు ఏమంటున్నాడంటే, ఈరోజు ఆ యేసు ప్రభువును నీ హృదయంలో నువ్వు అంగీకరిస్తావా అని అడుగుతున్నాడు.